బీఆర్ఎస్ రజతోత్సవానికి ఎల్కతుర్తి ముస్తాబైందట. సిద్ధమైన బాహుబలి వేదిక, వెయ్యి ఎకరాల్లో ఐదు జోన్లలో పార్కింగ్, రేపటి బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు. జన సమీకరణపై దృష్టి పెట్టినటువంటి నాయకులు రేపు జరగబోయేటటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల వసంత పూర్తి చేసుకుంటా ఉన్నది. రజతోత్సవ కార్యక్రమాన్ని వరంగల్ దగ్గర హన్మకొండ ఎల్కతుర్తి క్రాస్ రోడ్ లో మరి నిర్వహించబోతా ఉన్నారు. దాదాపుగా పది లక్షల మంది అంచనాతోటి పది లక్షల మంది అంచనాతోటి బీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభ అయితే మరి అన్నిటికీ కూడా ఏర్పాట్లు సిద్ధం చేసిర్రు. ఎక్కడికక్కడికి వెహికల్స్ ఎక్కడి నుంచి రావాలి, ఏ నియోజకవర్గం నుంచి ఎంతమంది రావాలి, ఎన్ని వెహికల్స్ రావాలి, పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలి, సో అక్కడ వాలంటీర్లను ఏర్పాటు చేసుకోవడం దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది వాలంటీర్లను ఏర్పాటు చేసిరట. ప్రథమ చికిత్స, ఫస్ట్ ఎయిడ్, అక్కడ ఏదైనా ఎవరికి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా, ఎండ కొంచెం తీవ్రత ఉంది కాబట్టి అలాంటి సమస్యలు ఏమైనా వచ్చినా కూడా పగడ్బందీగా ఏర్పాట్లు చేసింది అనేది మాత్రానికి సో కనబడతా ఉంది. ఒక ఆసక్తికరంగా మారింది ఈ సభ, ఆసక్తికరంగా మారింది. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ప్రస్తుతం ఈ సభ గురించే మాట్లాడుకుంటా ఉన్నాయి. పార్టీ కూడా ఆశించిన దానికంటే ఎక్కువ స్థాయిలో ఒక లెటర్ ఏమో నిన్న మనం చూసినాము. ఆ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి కొంతమంది ఊరోళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ మీరు చెప్తారు కదా ఆడున్నటువంటి గ్రామాధ్యక్షుడు లేకపోతే మండల అధ్యక్షుడు ప్రతి గ్రామానికి ఇరవై మంది రండి, ఓ పాతిక మంది రండి అని అంటే, లేదు లేదు మేము మొత్తం ఊరంతా వస్తామని చెప్తున్నారట. ఊరంతా మేము వస్తాం, దయచేసి మాకు మీరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము మా సపరేట్ వెహికల్స్ వేసుకొని వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఏ బస్సు అయితే పెడతా ఉన్నారో ఆ బస్సులోని మమ్మల్ని ఎక్కించుకొని పోండి అనేటటువంటి స్థాయిలో కేసీఆర్ ఏం మాట్లాడబోతా ఉన్నాడు, కేసీఆర్ దశ దిశ నిర్దేశం ఎట్లా చేయబోతా ఉన్నాడు? ఎందుకంటే ఆ పథకాలు కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ తెలంగాణ రాష్ట్రంలో కుంటుపడినటువంటి నేపథ్యంలో దాదాపు సంవత్సరంన్నర తర్వాత మరి బహిరంగ సభ ఏర్పాటు చేసి ఇలా కేసీఆర్ ఏం మాట్లాడతాడు, ఏ విషయానికి సంబంధించి మాట్లాడతాడు, తెలంగాణ ప్రజలకి ఏం చెప్పబోతా ఉన్నాడు? ఇప్పటికీ కూడా కేసీఆర్ సభకు వెళ్ళడానికి అనేక మంది ఆసక్తి చూపుతా ఉన్నారు. ఎంత ఎండ, మరి ఎర్రటి ఎండలో కూడా చాలా ఘనంగా అక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి, ఘనంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా పన్నెండు వందల ఎకరాలు పన్నెండు వందల ఎకరాల ప్రాంగణంలో ఎక్కడికక్కడికి కూడా పగడ్బందీగా ఏర్పాట్లు చేశారు. సో అధికార పార్టీ కొంత ఆ సభ జరగకుండా ఉండడానికి లేకపోతే సక్సెస్ అవ్వకుండా ఉండడానికి కొంత ప్రయత్నాలు చేసినప్పటికీ అల్టిమేట్ గా ప్రజల్ని ఎవరు ఆపలేరు.
మనం కుట్ర చేసే కొంతమందిని ఆపగలుగుతామో ఇంకోటో ఇంకోటో, కానీ అల్టిమేట్ గా మనకి కావాలి అనుకుని వచ్చేటటువంటి ప్రజల్ని ఎవరు అది ఆపడం సాధ్యం కాదు. మాకు బీర్ ఇచ్చినా బిర్యానీలు ఇచ్చి ఇవ్వకపోయినా, సో మాకు ఇవేమి ఇవ్వకపోయినా, మీరు పైసలు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మేము సభకు వస్తాం అనేటటువంటి ఆ వినపడుతుంది అక్కడక్కడ సోషల్ మీడియాలో చర్చ వినపడుతా ఉన్నది. సో మరిగా చాలా ఆసక్తికరంగా అయితే మారిపోయింది కేసీఆర్ సభ. ఇగో ఇక్కడ మనకు కనపడుతా ఉంది ప్రాంగణం, ప్రాంగణం మనం చూస్తా ఉన్నాం. ఏదేమైనా కానీ కేసీఆర్ ఏం మాట్లాడబోతా ఉన్నాడు, ఎందుకంటే గతంలో కూడా మనం చూసినాం కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టిండు అని అంటే అదొక ట్రెండింగ్ లాగా మారేది. సో దానికి రకరకాల ఇది ఉండేది అనమాట. ఎంతో మంది ఆసక్తిగా ఎదురు చూసేసాడు, కొన్ని లక్షల లైక్లు, కొన్ని లక్షల వ్యూస్ వచ్చేటి కేసీఆర్ మాట్లాడితే. మరి ఎందుకంటే చాలా మంది కూడా ఇప్పుడు కేసీఆర్ ఉంటే బాగుంటది అనేటటువంటి ఆ మాటలు కూడా వినపడతా ఉన్నాయి. బాహుబలి వేదిక పేరు బాహుబలి వేదిక అని పెట్టిండ్రు, వెయ్యి ఎకరాలు ఐదు జోనల్లోనట. సో జన సమీకరణపై దృష్టి పెట్టినటువంటి నాయకులు ఇక పార్కింగ్ ఏర్పాట్లు కావచ్చు, లేకపోతే ఆ ఎక్కడ ఏ జోనల్లో ఎట్లా ప్రథమ చికిత్స కేంద్రాలు ఏర్పాటు చేసినారు. ఇప్పుడు మనం అనుకున్నట్టే రెండున్నర వేల మంది ఆ వాలంటీర్లు రాబోతా ఉన్నారు. సో దీనివల్ల బీఆర్ఎస్ పార్టీకి దీనివల్ల బీఆర్ఎస్ పార్టీకి సభ వల్ల మరి మైలేజ్ ఏ మేరకు పెరుగుతుంది, తర్వాత ఎంతమంది ప్రజలు వస్తారు అనేది ఒక క్యాలిక్యులేషన్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఉంటుంది. సో ఆ వేసవిని ఎండ దృష్ట్యా కూడా కొద్దిగా తగ్గే అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా అదే ఉంటుంది. ఎవరు ఇప్పుడు ట్రావెల్ చేయాలన్నా వెళ్ళి రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. సో అనుకున్న స్థాయి కంటే మరి మించుతారా లేకపోతే ఎట్లా అనేది మాత్రానికి ఒక క్లారిటీ రాబోతా ఉన్నది కేసీఆర్ ప్రసంగం మీదనే. ఇటు పక్క అధికార పార్టీ నాయకులు కూడా, అధికార పార్టీ నాయకులు, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా కేసీఆర్ ఏం మాట్లాడబోతా ఉన్నాడు, ఏం చెప్పబోతా ఉన్నాడు, ఎందుకంటే సంవత్సరంన్నర వరకు ఏం మాట్లాడలేదు కాబట్టి కొంత ఆసక్తికరంగా అయితే మాట్లాడి మారబోతా ఉన్నది ఈ సభ. ఎంత బీఆర్ఎస్ పార్టీకి ఎంత మైలేజ్ రాబోతా ఉంది, అధికార పార్టీ వారికి ఎలాంటి సంకేతాలు పంపబోతా ఉన్నారు, ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు అనేది మాత్రానికి రేపటితో రేపు సాయంత్రం సభ, రేపు సాయంత్రం నాలుగు గంటలకు జరగబోయేటటువంటి సభతోటి కేసీఆర్ మాట్లాడేటువంటి మాటలకి మాత్రానికి సో కొంత తేట తెల్లం అయితే కాబోతా ఉంది. మరి చూడాల ఏ స్థాయిలో బాహుబలి వేదిక ఆ మరి ఏ మేరకు సక్సెస్ కాబోతా ఉంది, ప్రజలు ఎంత మేరకు రాబోతా ఉన్నారు అనేది మాత్రానికి కొంత ఆసక్తికరంగా అయితే మారింది.